చాలామంది మాది తక్కువ జాతి అని, మమ్మల్ని తక్కువగా చూస్తున్నారని, మమ్మల్ని అణిచివేస్తున్నారని బాధపడుతున్నారు. అసలు ఈ తక్కువ జాతి అంటే ఎవరు? ఎక్కడ ఏ సందర్భాల్లో వాళ్ళు అణిచివేస్తున్నారు?
ఒక్క సందర్భం మీకు చెప్పమంటారు. అసలు మెయిన్ తక్కువ జాతి అనే దానికి ఒక పాయింట్ ఒకటి మీకు చెప్తాను.
చెప్పండి.
ఇప్పుడు ప్రతి మనిషి కూడా, ఏ మనిషిని ఇవాళ నేను చెప్తానండి, ఏ మనిషికి చిన్న గొంతు పెట్టినా బ్లడ్ రెడ్డే.
అవును.
కానీ ప్రతి మనిషికి మనసు ఉండాలి గుడ్డు.
అవును.
అంతే.
అవును.
బ్లడ్ రెడ్ అయినప్పుడు ఈ కులమత భేదాలు ఎవడు సృష్టించాడో నిజంగా అది ఒక విధంగా చెప్పాలంటే మీకు ఇంకోటి, ప్రతి కులానికి వాళ్ళు ఒక ఇది చూపించారు. ఒక మ్యారేజ్ అయ్యేటప్పుడు ఒక రజకుడిని పెడతారు, అది కాగడా పట్టు.
అవును. పెట్టాలి.
ఇప్పటికీ ఆ సాంప్రదాయం ఉంది.
ఉంది.
రజకుడు అంటే చాకలి అంటే నేను సాంగ్స్ రాస్తాను కాబట్టి వర్డ్ వాడతాను.
అవును. అవును. అవును సార్. అవును. అవును. అవును సార్.
అలాగే మనం ఇప్పుడంటే ఈ సవరం లేదా స్వయం సవరం వచ్చేసింది, మనం రేజర్తో చేసుకున్నాం.
సేవింగ్. అవును.
ఒకప్పుడు మంగళ అంటే నాయి బ్రాహ్మణ్స్, అతను ఇంపార్టెంట్ మనకి, రజకుడు ఇంపార్టెంట్.
అవును. అవును. అవును.
అదేవిధంగా బ్రాహ్మణ పుత్రుడు ఎందుకు ఇంపార్టెంట్ అంటే అప్పుడు మనకు మాస్టర్గా అతను శుద్ధిగా ఉండేవాడు, ఉదయం లేచి స్నానం చేసేవాడు, సాయంత్రం స్నానం చేసేవాడు.
అవును.
నెక్స్ట్ ఏంటంటే ఈ వెజిటేరియన్ వాడేవాడు కాబట్టి ఈ టంగు కాస్త క్లియర్గా ఉంటుంది కాబట్టి ఉచ్చారణ బాగుంటుంది.
అవును. అవును.
వాడు ఆ జంజం వేసుకొని బ్రహ్మాండంగా మంత్రాలు చదువుతాడు కాబట్టి దానివల్ల మనకి చెప్పడానికి వాళ్ళకి ఆ పరిజ్ఞానం ఉంటుంది.
అవును.
మనం అతన్ని ఒక గురువులాగా, అందు గురించి మ్యారేజ్కి కూడా అతనే కదా, అలాగే ఒక సత్యనారాయణ వ్రతం చేయాలని అతనే.
అవును. అవును సార్. అవును.
కానీ సత్యనారాయణ వ్రతం, వినాయక వ్రతం కూడా నేను చదువుతాను. కానీ శంకులో పోస్తే తప్ప తీర్థం కాదని జంజం వేసుకుంటేనే అది చెయ్యాలని ఒక ఇది పెట్టారు బ్రాహ్మణ్స్, అంటే పూర్వీకులు పెట్టిన సిస్టమ్.
అవును సార్. అవును. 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 అవును సార్. అవును.
అతనే మనకు తాళే కట్టించాలి మనతోటి.
కట్టించాలి.
ఈ విధంగా వెళ్ళినప్పుడు ఈ కుల మత భేదాలు అనేవి ఇప్పుడు ఈ మహావిష్ణు స్వరూపం నుంచి ఈ విశ్వరూపం ధరించిన తర్వాత కాళ్ళల్లోంచి కొంతమంది వస్తారంటారు, కాళ్ళు దగ్గర నుంచి కొంతమంది వస్తారు, ఇలాగే ఈ వక్షస్థలం నుంచి కొంతమంది వస్తారు, చెవుల్లోంచి కొంతమంది వస్తారు.
అవును. అవును.
అంటే ఇదంతా భగవంతుని నమ్మిన వాడికైతే సర్వాంతర్యామి, అతను సృష్టించేదంతా ఇది.
అవును సార్. సృష్టించింది కాబట్టి.
దానికే మన ప్రహ్లాదుడు సినిమాలో ఎందుగలడు అందులేడని సందేహం వలదు, ఎందెంది వెదక చూసిన అందెందే గలడు శ్రీహరి చక్రిని భూమిని అంటాడు.
శ్రీహరి.
ఈ భూమి మీద ఎక్కడైనా సరే అతను ఉన్నాడు భగవంతుడు నమ్మితే, అంటే ఆస్తికుడు అయితే.
అవును. అవును. అవును.
నాస్తికుడు అయితే మనం ఏం చేయలేం.
అవును.
నువ్వు ఇలా వెళ్ళరా అంటే నేను అటు వెళ్ళను, ఇలా వెళ్తానంటే ఏం చేయ.
అవును.
ఈ కులం అనేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అసలు కులమత భేదాలు ఉండకూడదని ఎంతమంది మొత్తుకున్నా ఎవడో వినటం లేదు.
మొత్తుకున్నా.
ఇంకో చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. నేను ఐటీఐ ఇక్కడ చదువుకునేటప్పుడు 69లో నెల్లూరు నుంచి వచ్చిన అతను పేరు సుబ్బయ్య.
అవును సార్.
నేను ఒక నెల 2 నెలలు పోయిన తర్వాత చూశాను బేరుబాడితో స్నానం చేస్తుంటే.
అవును.
అప్పుడు సిలువు చూశాను అతను స్టీల్ది, అతను దీంట్లో ఓహో ఇతను కన్వర్ట్ అని అప్పుడు అనుకో, సుబ్బయ్య ఏంటి మీరు నేను కన్వర్ట్ మీకు ఏమైనా చచ్చ.
ఆహా! అవును. కన్వర్టెడ్.
నెక్స్ట్ ఇంకో సంగతి అండి, అతను మాల, అతనితోటి ఇంచుమించు ఒక 1 ఇయర్ పాటు అతను నేను కలిపి భోజనం చేశాం.
అవును.
ఏం లేదు కదా.
లేదు.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, మనం ఒక హోటల్కి వెళ్ళాము, సీక్రెట్గా ఉంటుంది, మనం అక్కడ కూర్చున్నాం, ఒక దోశ ఆర్డర్ ఇచ్చాం, ఆ లోపల ఏ కులం వాడు వేస్తున్నాడు ఎవరికి తెలుసు?
అవును. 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 చేస్తున్నాడో మనకేం తెలుసు.
మీరు అర్థం చేసుకున్నారా?
అర్థమైంది సార్.
అంటే కాకపోతే పూర్వీకులు చెప్పిన లెక్క ప్రకారంగా మనకైనా సరే కంటికి వింపు అయితే పంటికి వింపు అవుతుందంట.
అర్థమైంది. అవును.
అంటే మన మైండ్ సెట్ ఇది.
అవును.
వాడు ఏం చేశాడనేది పక్కన పెడదాం, అందరూ మనకు ఒకటే. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఒక కుర్రోడు ఉన్నాడు, బ్రహ్మాండంగా ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు, తల్లిదండ్రులకు చెప్తాడు, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు కాబట్టి లైఫ్లో ఇద్దరు రెండు చక్రాలు కరెక్ట్గా నడిస్తేనే కదా బండి వెళ్తుంది.
అవును.
అలాగే లైఫ్లో వాళ్ళు అడ్జస్ట్ అవ్వడానికి ఇష్టపడ్డారు కాబట్టి వాళ్ళిద్దరినీ కలిపి వివాహం చేసేటటువంటి ఇది, దీన్ని విచ్ఛిన్నం చేయకూడదు, చేయొచ్చు.
అవును.
కాకపోతే ఆ కుర్రోడు ఆ అమ్మాయిని బాగా చూసుకోవాలి, ఆ అమ్మాయి కుర్రోడిని బ్రహ్మాండంగా ప్రేమించాలి, వాళ్ళు ఒక తల్లిదండ్రులు అవుతారు.
అవును.
ఈ కులమత భేదాలు పెట్టడం వల్ల అనకూడదు, కానీ పేపర్లు కూడా చదువుతాం కదా, చాలామంది కొంచెం ఇదైపోవడం, ఏదో ఊరేసుకొని చదవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి.
అవును సార్. అవును.
కులమత భేదాలు కూడా మంచిది కాదు, కానీ పూర్వీకులు ఎప్పుడూ సృష్టించారు, మనం దానికి అనుగుణంగా వెళ్ళక తప్పటం లేదు.
అవును. ఓకే. ఇప్పటికి కూడా ఉన్నాయంటారండి?
ఉన్నాయి ఇప్పటికే కాదు, మీరు ఇంకో సంగతి, ఎప్పటికైనా ఉంటాయి ఇవి.
ఇప్పటికి? ఆహా! ఓకే.
ఎందుకు చెప్పమంటారా? ఎప్పటికైనా ఉంటాయి అనేది మీకు చెప్పడానికి ఒక కారణం ఏంటంటే స్కిన్ డిసీజ్. నా దృష్టిలో అది చెప్పాలంటే స్కిన్ డిసీజ్.
ఓకే.
స్కిన్ ఎక్కడైనా చిన్న దురద వచ్చిందంటే ఇక్కడ గోకితే మళ్ళీ ఇక్కడ గోకితే ఇలాగా అలాగే ఎన్లార్జ్ అవుతూ ఉంటారు.
అవును. అవును సార్. అవును.
ఆ డిసీజ్ అంటే ఆ స్కిన్ డిసీజ్ అని చెప్పడానికి కారణం అంటే నేను ఈ మన పైప్ లైన్ ఫిట్టర్గా కేజీహెచ్లో కూడా 16 years చేసి నేను రిటైర్ అయ్యాను.
అర్థమైందండి. అర్థమైంది. అవును. అవును సార్. అవును. అర్థమైంది. ఓకే.
అలాగా ప్రతి విషయంలోనూ కాదు, ముఖ్యంగా అందరికీ చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులను ప్రేమించండి.
చాలామంది మాది తక్కువ జాతని, తక్కువగా చూస్తున్నారని, మమ్మల్ని అణిచివేస్తున్నారని బాధపడుతున్నారు. అసలు ఈ తక్కువ జాతి అంటే ఏంటి? ఎక్కడ ఏ సందర్భాల్లో వాళ్ళు అణిచివేస్తున్నారు?
ఇప్పుడు ఏదైనా సరే మా వయసుకి ఇంకా అంత అయిపోయింది, మేము చెప్పలేం, గుర్తులేదు, చదువులేదు.
లేదులెండి. అంటే అది కాదు. ఇప్పుడు అలాంటి అంటే జాతుల గురించి గాని, లేకపోతే కులాల గురించి, మతాల గురించి ఏమైనా మాట్లాడుతున్నారా? ఇప్పుడు ఉన్నాయా అలాంటివి ఏమైనా?
ఇప్పుడు అవి ఏం లేవు. మాకు 70 సంవత్సరాలు దాటింది.
అవునండి.
అప్పుడు ఉండి కొంచెం కొంచెం చేయగానే ఇప్పుడు ఏమి లేవు. అంతా అన్ని ప్రపంచంతా ఒకలాగా ఉంది.
అవును.
అంచేత ఇప్పుడు ఆ కులాలు లేవు.
కులాలు, మతాలు అంటే ఏమి లేదు. అంటే ఇప్పుడు ఇంత మునుపంటే రాజుల కాలంలో
ఏదైనా మీరు టీవీలో వేస్తారు కదా, దాని మీద మాకు ఏంటంటే ఏది చెప్పినా ప్రాబ్లమే వస్తుంది.
ప్రాబ్లమ్ కాదు. ఓన్లీ ఎడ్యుకేషన్ గురించే కదా ఇది.
ఎడ్యుకేషన్ అంటే మేము చదువుకోలేదు, ఉన్నదే రాజకీయాలే, ఇలా ఊళ్ళో ఉండడం వెళ్ళడం అలా చేస్తుంటాం.
అవును.
ఉన్నదానికి ఆలోచించలేము. ఇప్పుడు మా వయసులో ఆలోచించలేము, మర్చిపోతాం.
అవును సార్. అవును.
అంచేత ఇప్పుడు ఏం చేయలేము.
అంటే అంతేలెండి. అంటే అప్పటికి ఇప్పటికి కంపారిజన్. అంటే అప్పట్లో అంటే ఉండేది. అప్పుడు రాజుల కాలంలో గాని.
ఇప్పుడు లేదు, ఇప్పుడు చాలా మారిపోయింది.
అవును. అవును.
జనాల్లోనూ వచ్చింది అది మాకు.
హ్మ్.
ఏం ఒకళ్ళు ఇబ్బంది పెట్టలే, ఏం లేదు.
లేదు.
అది చాలా తక్కువ.
సో, అందరూ స్కూల్‌కి నార్మల్‌గా ఎళ్తున్నారు.
అంతా అన్నీ
బడికి ఏంటది గుడికి కూడా సరిగ్గానే అందరూ కలిసి కలిసి ఎళ్తున్నారు.
అన్నీ బాగున్నాయి, ఏం తేడా లేదు.
అవును.
కొన్ని కొన్ని ఉన్నారంటే.